దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా నాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఎన్ని ఏండ్లు గడచినా, ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలును తలచుకొందును అనుదినం. నీవు చేసిన మేలును తలచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా. వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా. వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
అందరూ తల నుంచి ప్రార్థనలో ఉండగా ప్రభు శరీరాన్ని బట్టి ప్రభు రక్తాన్ని బట్టి ప్రార్థన చేసి ప్రభు శరీరాన్ని ప్రభు రక్తాన్ని మీ మధ్యలో తీసుకొస్తుండగా ప్రతి ఒక్కరు కూడా నమ్మి బాప్తిసం పొంది రక్షించబడిన వారు మీ కుడి హస్తాల పైకి చూపించి ప్రభు శరీరం ప్రభు రక్తం మీ మధ్యలోనికి వస్తుండగా మీరందరూ కూడా ప్రార్థనలో ఉండండి. పిల్లరా, ప్రభు శరీరం ప్రభు రక్తం మీ మధ్యలోనికి వస్తుంది. మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకొని పరీక్షించుకోండి. ఎందుకంటే అయోగ్యంగా చేతులు వేస్తే శిక్ష ఉందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అయోగ్యంగా చేతులు వేయకుండా యోగ్యతగా చేతులు వేయనట్టుగా, రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా యోగ్యంగా చేతులు వేయనట్టుగా పిల్లరా, ఈరోజు ప్రభు యొక్క శరీరం ప్రభు రక్తాన్ని బట్టి ప్రార్థన చేయబోతుండగా మీరు కూడా ప్రార్థన చేసుకొని పరిశుద్ధంగా ప్రభు శరీరంలో పాలు పంపులు పొందాలని జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరైతే నమ్మి బాప్తిసం పొంది రక్షించబడినారో వారందరూ కూడా, బాప్తిసాలు లేని వారు కూడా బాప్తిసాలు కూడా తర్వాత సిద్ధపరుస్తున్నాం. ఆ విషయం కూడా మీరు ప్రార్థన చేసుకోండి. మహాపరిశుద్ధుడైన యేసయ్య నీకు స్తోత్రాలయ్యా. మీరు అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అయ్యా స్తోత్రములు చేసి తండ్రి నాయనా మీ శరీరానికి సాదృశ్యమైన రొట్టెను మీరు విరిచినందుకు నీకు స్తోత్రాలు. నిజంగా ప్రభువా, విరవబడినటువంటి మీ శరీరాన్ని బట్టి స్తోత్రాలయ్యా, వందనాలు, కృతజ్ఞతాస్తుతులయ్యా. నిజంగా మా కోసం ప్రభు నలగొట్టబడినావు, మెత్తన చేయబడిన సొగసును స్వరూపాన్ని సమస్తం కోల్పోయినావు, ఈ లోకానికి దిగి వచ్చావు నరావతారాయిగా తండ్రి నాయన. తండ్రి మా కోసం మీరు సిలువలో బలైపోయినారయ్యా. నిజంగా మీ ముఖమంతా రక్తంతో ఉండిపోయిందయ్యా. తలపైన ముళ్ళ కిరీటం గుచ్చేశారు అయ్యా, పక్కలో బల్ల పోటు పొడి చేశారు అయ్యా. ఈ బల్లన్న ఆగేంటి సాళ్ళ వలె దున్నబడిందయ్యా. కొరడాలు తీసుకుని కొట్టారు, కాళ్ళు చేతులు మేకులు నాటారయ్యా. అయ్యా కేవలం మేము రక్షణ పొందాలని, మేము పరిశుద్ధ స్థలంలో అడుగు పెట్టాలని, మా పాపం పోవాలని, మా శాపం పోవాలని నాయనా మా కోసం మీరు మీ సొగసును స్వరూపాన్ని కోల్పోయినారయ్యా. నీకే స్తోత్రములయ్యా. అయ్యా మీ శరీరానికి సాదృశ్యమైన శరీరం ప్రభువానైనా రొట్టెను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా తండ్రి నాయనా. అయోగ్యంగా చేతులు వేయకుండా ప్రతి ఒక్కరూ పరిశుద్ధంగా తీసుకోవడానికి సహాయం చేయమని మీ శరీరాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా యేసు నామములో అడుగుచున్నాడు తండ్రి, ఆమేన్. ప్రభు శరీరం చాలా పరిశుద్ధంగా తీసుకోవాలి. చూడండి ప్రియులారా, అందరు కళ్ళు మూసుకొని రక్షించబడిన వారు, నమ్మి బాప్తీసం పొందిన వారు, ప్రభు కోసం బ్రతుకుతున్న వారు మీ కుడి హస్తాల పైకి చూపిస్తే మీ మధ్యలోనికి ప్రభు శరీరం వస్తుంది. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, అయోగ్యంగా చేతులు వేసే శిక్ష ఉంది. చాలా మంది రోగస్తులైనారు, చాలా మంది నిద్రించుతున్నారని దేవుని వాక్యం ఉంది. కాబట్టి మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. ఎందుకంటే ప్రభు శరీరం తినువాడు, ప్రభు శరీరం ఎవరైతే తీసుకుంటారో వారు నిత్య జీవం గలవారు, ప్రభు వచ్చినప్పుడు లేపుతానని ప్రభు సెలవు ఇచ్చాడు. ఎందుకంటే మనము ప్రభుని జ్ఞాపకం చేసుకొని తీసుకోవాలి, కానీ యోగ్యత కలిగి తీసుకోవాలి.
ఇది గుర్తుంచుకోండి. రక్షించబడిన వారు ప్రభు శరీరం మీ మధ్యలోనికి వస్తుండగా కొంచెం కొంచెంగా ఇరిచి, ఇది ప్రభు శరీరం, ప్రభు మా కోసం ఈ లోకానికి వచ్చాడు అని గుర్తు చేసుకుంటూ ఇది తీసుకొని తినేది. ప్రభు శరీరాన్ని కొంచెం కొంచెంగా ఇరిచి తీసుకొని తినండి. ప్రభుని జ్ఞాపక సూచనగా ప్రభు ఇలా చేయమని చెప్పాడు. రక్షించబడిన వారు మీ కుడి హస్తాల పైకి చూపిస్తూ మీ మధ్యలోనికి ప్రభు శరీరానికి వస్తుండగా బాప్తీసాలు కావాలన్న వారు కూడా తర్వాత మాకు తెలియజేస్తే బాప్తీసాలు కూడా ఇచ్చేస్తాం. ప్రియులారా, మీ మధ్యలోనికి ప్రభు శరీరం వచ్చినప్పుడు కొంచెం కొంచెంగా ఇరిచి తీసుకొని ప్రభుని జ్ఞాపకం చేసుకునేది ప్రభు శరీరం నా కోసము ప్రభువు మహిమను వీడి లోకానికి వచ్చాడు గుర్తుపెట్టుకొని జ్ఞాపకం చేసుకోండి. నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడని యేసయ్యను జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం. ఇంకా రక్షించబడిన వారు, బాప్తీసం తీసుకున్న వారు, ప్రభు శరీరం మీ మధ్యలోనికి వస్తా ఉంది. ఇంకెవరైనా బాప్తీసం తీసుకున్నట్టయితే, బాప్తీసం తీసుకున్నవా ఎవరికైనా ఇంకా మీ ప్రభు శరీరం అందనట్లయితే బాప్తీసం తీసుకున్నా బాప్తీసం తీసుకున్నా బాప్తీసం తీసుకున్న వారు ఇంకెవరికైనా అందనట్లయితే మీ కుడి హస్తాలు పైకి చూపిస్తే మీ మధ్యలోనికి వస్తుంది. పిల్లరా, ప్రభు యొక్క శరీరం తీసుకున్నాం, ప్రభు రక్తం బట్టి ప్రార్థన చేయబోతున్నాను. మీరందరూ కూడా ప్రార్థనలో ఉండండి. ప్రభు రక్తం వస్తున్నది, ప్రభు రక్తాన్ని బట్టి ప్రార్థన చేయబోతున్నాం. ఆయన అప్పగింపబడిన రాత్రి ప్రభువు ఒక గిన్నె గిన్నె ఎత్తుకొని, నా రక్తం వలన కొత్త నిబంధన, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయడని ప్రభు సెలవిచ్చెను. మనకు కొత్త నిబంధన ప్రభు ఇస్తూ వచ్చినాడు.
ప్రభు రక్తాన్ని బట్టి ప్రార్థన చేస్తాం. దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవా, యేసు ప్రభువానికి స్తోత్రాలు, వందనాలయ్యా. మహిమలో ఉండవలసిన దేవుడు భూలోకానికి మీరు దిగి వచ్చినారు. మా కోసం ప్రభువా విలువైన మీ రక్తాన్ని మా కోసం చిందించారు. నీ సొత్తుగా మమ్మల్ని మార్చుకున్నారు. నీ రక్తంతో మమ్మల్ని కొనుక్కున్నారు. నీ బిడ్డలుగా అంగీకరించారు. నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఎవరు మమ్మల్ని ప్రేమించలేదు, ఎవరు మమ్మల్ని దయ చూపించలేదు. అయితే మీరైతే మమ్మల్ని ప్రేమించారు, మీరైతే మమ్మల్ని స్వస్థపరిచారు, పాపము నుండి విడిపించారు. నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలు. మీ రక్తాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరు అయోగ్యంగా చేతులు వేసింటే క్షమించి ప్రభువా, నీ కొరకు మరణం వరకు నమ్మకంగా నీ సాక్షులు బిడలగా, పరిశుద్ధులుగా, ప్రేమ కలిగి ముందుకు సాగేదానికి, నీ రాజ్యంలో ఉండేదానికి సహాయం చేయమని, మరణం వరకు నమ్మకస్తులుగా ఉండాలని సాయం చేయమని చేర్చబడిన ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తం మన మధ్యలోనికి వస్తుండగా మనం పరీక్ష చేసుకొని ప్రభు రక్తాన్ని తీసుకుందాం. చాలా పరిశుద్ధంగా తీసుకోవాలి. ప్రభు దగ్గర క్షమాపణ అడిగి, ఏదైనా విషయంలో జారిపోయినటువంటి ప్రభు దగ్గర క్షమాపణ అడిగి, ప్రభు దగ్గర
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన
రక్తం మీ మధ్యలోనికి వస్తుండగా కుడి హస్తాన్ని పైకి చూపండి.
నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెను. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. మన పాపిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే రక్షించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే రక్షించెను. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము.
ప్రభు శరీరం ప్రభు రక్తం ఎవరికైనా అందనట్లయితే ప్రియులారా మీ మధ్యలోనికి తేబడుతుంది. అందరి వారు మీ కుడి హస్తాలు పైకి చూపిస్తే ప్రభు శరీరం ప్రభు రక్తం ఇక మిగిల్చబడింది. దానికోసం ప్రార్థన చేస్తాం. అందరూ కూడా తలవంచి ఎవరికైనా అందనట్లయితే వాళ్ళు మాత్రమే కుడి హస్తాలు పైకి చూపిస్తే మీ మధ్యలోనికి తేబడుతుంది. గుర్తుపెట్టుకోండి. దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవా, యేసు క్రీస్తు ప్రభువా, నీకు వందనములు స్తోత్రములయ్యా. మీ శరీరం మీ రక్తం మిగిల్చబడింది తండ్రి. నేను అనేక ప్రజలు కూడా ఇంకా రక్షించబడి అనేక బిడ్డలు సంఘంలో చేర్చబడాలని మీ చిత్తమైంది తండ్రి. త్వరపెట్టి నడిపించమని ఈ ఈ భారతదేశంలో, ప్రపంచంలో, ఈ గ్రామంలో, అన్ని ప్రాంతాలలో ప్రభువా ప్రతి బిడ్డను మీ వైపు నడిపించమని, అందరినీ రక్షించమని, అందరినీ మోక్షానికి తీసుకువెళ్ళమని తండ్రి. వాక్యమైన దేవానికి స్తోత్రాలు. మా మధ్యలోని శరీరాన్ని ధరించుకుని వచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఈ శరీరానికి సాదృశ్యమైన పాత్రలు, ఈ శరీరానికి సాదృశ్యమైన రసపాత్రలు ప్రభా ప్రార్థన చేస్తున్నాం. ఈ రక్తాన్ని బట్టి వందనాలు. ప్రభు కలిగిన తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గుర్తించి గమనించి ఈ మార్గంలోనికి వచ్చేదానికి సాయం చేయమని. చాలా మంది చేర్చబడుతూ వచ్చినారు, ఆ చాలా దూర ప్రాంతం నుండి వచ్చారు. వారందరినీ కూడా దీవించమని. ఆశపడిన ప్రాణం తృప్తిపరిచే దేవుడు. ఏ అక్కర కలిగి వచ్చారు, ఏ అవసరత కలిగి వచ్చారు, ప్రతి అక్కర అవసరతలు మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నానయ్యా. సాయం చేయండి ప్రభా. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి తండ్రి. యవనస్తులు యవన కాలంలో త్రుటిల్లుతున్నారు, వారిని కాపాడండి, నిలబెట్టండి, పరిశుద్ధమైన మార్గం నడిపించండి తండ్రి. అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారు ఉన్నారు, ఆరోగ్యకరంగా మార్చండి. చేతబడి శక్తుల చేత పీడించబడుతున్న వారు ఉన్నారు, అందులో నుండి విడిపించండి తండ్రి. దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న వారు ఉన్నారు, వారిని విడిపించమని తండ్రి. కుటుంబాల కుటుంబాల శాంతి సమాధానం నెమ్మది లే నెమ్మది లేకుండా ఉన్నారయ్యా, వారికి శాంతి సమాధానం నెమ్మదిని దయచేయమని. చేర్చబడిన మీ ప్రియబిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని, ప్రతి అక్కర్ల అవసరతలు మీరు తీర్చమని, అందరినీ దర్శించమని బాల్యము దశ నుండి యవనస్తులు, వృద్ధులు అందరినీ మీరు దర్శించమని, ఈ పరిచర్యను దీవించమని, ఈ పరిచర్య కావలసిన సమస్త మీరు సమకూర్చి జరిగించమని, ఇప్పటికే మీరు అనుకూలపరిచి అన్ని ప్రభా మీరు సమకూర్చినందుకు స్తోత్రాలు తెలియజేస్తూ, ప్రాముఖ్యంగా ప్రభా కీబోర్డు వాయించే బిడ్డలు, ప్రభా కెమెరా వాయించే బిడ్డలు, వీడియో తీసే బిడ్డలు, ప్రభా ప్రత్యేకంగా ఈ పాత్రలందరినీ ప్రభా ఇక్కడ పరిచర్య చేస్తూ వచ్చిన వారిని, భోజన పరిచర్య చేస్తూ వచ్చిన వారిని ప్రభా వారందరినీ మీరు దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. ప్రభు పరిచర్య కోసం సిద్ధపరచబడినటువంటి విలువైన కానుకలు సమర్పిద్దాం. కానుకలు సమర్పిస్తుండగా పాట పాడుతుండగా మన మధ్యలో ఉన్నటువంటి పాట పాడతారు.
Praise Lord. Hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమారు మోసపోయావు, పలుమారు మోసపోయావు. రాజులను నమ్మి బహుమతిని ప్రేమించిన బిలాము ఏమాయెను, దైవ దర్శనం కోల్పోయెను. రాజులను నమ్మి బహుమతిని ప్రేమించిన బిలాము ఏమాయెను, దైవ దర్శనం కోల్పోయెను. నా యేసయ్యను నమ్మిన యెడల, నా యేసయ్యను
ఉందా కానుక? కానుకకుందా? ఆ? లేదు. లేదా?
ఉన్నత బహుమానము
పట్టుకొని పట్టునే పట్టుకొని పోయి నువ్వే పోనా.
నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమారు మోసపోయావు, పలుమారు మోసపోయావు. ఐశ్వర్యము నమ్మి వెండి బంగారము ఆశించిన, ఐశ్వర్యము నమ్మి ఎండి బంగారము ఆశించిన ఆకాను ఏమాయెను, అగ్నికి ఆహుతి ఆయను. ఐశ్వర్యము నమ్మి వెండి బంగారము ఆశించెనా, ఆకాను ఏమాయెను? మహిమైశ్వర్యము నిశ్చయమే. నా యేసయ్యను నమ్మిన యెడల, నా యేసయ్యను నమ్మిన యెడల ఉన్నత బహుమానము నీకు నిశ్చయమే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమారు మోసపోయావు, పలుమారు మోసపోయావు. సుఖభోగములన్నీ ధనాపేక్షతో పరుగెత్తిన, సుఖభోగములన్నీ ధనాపేక్షతో పరుగెత్తిన, దేహాన్ని ఏమాయెను? అగ్నికి ఆహుతి ఆయెను. నా యేసయ్యను నమ్మిన యెడల, నా యేసయ్యను నమ్మిన యెడల శాశ్వతమైన ఘనత నిశ్చయమే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమారు మోసపోయావు, పలుమారు మోసపోయావు. ఇలా ఎంతకాలము నీవు సాగిపోదువు? నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమారు మోసపోయావు, పలుమారు మోసపోయావు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ.